ఎంతో శక్తివంతమైన గ్రంథము శ్రీపాద శ్రీవల్లభ చరితామృతము. జై గురుదేవ దత్త. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతము నుండి మనం గ్రహించవలసిన కొన్ని ముఖ్యమైన అంశాలు ఈ వీడియోలో చూద్దాము. శ్రీ గురుభ్యో నమః.
లోకములో యజ్ఞ యాగాది సత్కర్మలు అన్నియును లుప్తమైపోచున్నవి. పంచభూతములు వలన లబ్ధి పొందిన మానవుడు పంచభూతాత్మకమైన దైవమును విస్మరించుచున్నాడు. దేవతా ప్రీతికరముగా యజ్ఞములు సలపవలెను. యజ్ఞముల వలన దేవతలు సంతుష్టి చెందురు. వారి అనుగ్రహము వలన ప్రకృతి అనుకూలించును. ప్రకృతిలోని ఏ శక్తి విజృంభించినను మానవుడు మానజాలడు. ప్రకృతి శక్తులను శాంతింపచేయకున్న అరిష్టములు అనిష్టములు సంభవించును. మానవుడు ధర్మ మార్గమును విడనాడిన ప్రకృతి శక్తుల వలన ఉపద్రవములు కలుగుచుండును. అనేక జన్మములలో చేసిన పాపములు క్షీణదశకు వచ్చినప్పుడు మాత్రమే, పుణ్యకర్మలు ఫలితమివ్వనారంభించినప్పుడు మాత్రమే దత్తభక్తి కలుగును. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అనేది కలియుగ మంత్రము. అయితే శ్రీదత్త ప్రభువులు భక్తులకు ఆయాచితముగా ప్రయత్నము లేకుండగానే పుణ్యపురుషుల సంగమము, పుణ్యస్థల సందర్శనము కలుగుచుండును. పుణ్యము వృద్ధి నొంది పాపము క్షీణదశకి వచ్చినప్పుడు గాని శ్రీదత్త ప్రభువునందు నిశ్చల భక్తి కుదరదు. శ్రీ దత్తాత్రేయ స్వామి స్వరూపులైన శ్రీపాద శ్రీవల్లభులు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడనియు కేవలము జ్ఞానులు మాత్రమే తెలుసుకొనగలరు. ప్రతి చిన్న ఘటనము కాలకర్మ కారణవశమున మాత్రమే జరుగుచుండును. ఎవరైతే శ్రీపాద శ్రీవల్లభుని తమ బిడ్డగా భావించి ఆరాధించెదరో వారి గృహములయందు శ్రీపాద శ్రీవల్లభుడు అదృశ్య రూపమున పసిబిడ్డవలె సంచరించుచుండును. ఎవరైతే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవిని తమ బిడ్డగా భావించి వాత్సల్య ప్రేమతో ఆరాధించెదరో వారి ఇంట ఆమె దివ్య శిశువుగా అదృశ్య రూపమున తిరుగుచుండును. పవిత్ర హృదయములైన సాధకులకు ఆమె కాలి అందెల గల్లు గల్లుమను శబ్దము సుశ్రావ్యముగా వినబడును.
గత జన్మలో పాపములన్నీయు క్షీణదశకు వచ్చినప్పుడు మాత్రమే శ్రీదత్త ప్రభువు యొక్క దర్శనమవుతుంది. ఒక్క గింజను మీరు దానము చేసి దేవతలమైన మేము దానిని వెయ్యి గింజలుగా చేసి ప్రతిఫలముగా మీకు ఇవ్వగలము. భగవత్ అనుగ్రహానికి జాతి, కుల, ధనిక, పేద భేదమేమీ ఉండదు. సమస్త సృష్టిని నడిపించు మహాసంకల్పమే శ్రీపాద శ్రీవల్లభ రూపమున అవతరించారు. అనంతములైన మహాశూన్యములు సంయోగ ఫలితమే ఈ చరాచర సృష్టి. పదార్థము సృష్టి అయినట్లే పూర్తిగా దీనికి భిన్నమైన వ్యతిరేక పదార్థము కూడా ఉండును. ఇవి రెండును కలిసినప్పుడు వ్యతిరేక పదార్థము నశించును. శ్రీదత్తుడు అల్ప సంతోషి. శ్రీదత్తుని నామమున ఎవ్వరికైనా అన్నము పెట్టిన యెడల, అన్నగ్రహీత యోగ్యుడైన యెడల అన్నదాతకు విశేష ఫలితము కలుగును. అన్నసారములోని కొంత భాగము మనస్సుగా మారును. అన్నదాత యొక్క మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము, శరీరము మంగళప్రదమైన స్పందనలతో నిండును. దాని వలన వానికి సృష్టిలోని పదార్థములను ఆకర్షించు శక్తి కలుగును. వస్తు సమృద్ధియే లక్ష్మీ కటాక్షము. నన్ను ఆరాధించిన ఎడల సమస్త దేవతలను ఆరాధించిన ఫలము కలుగును. సమస్త సృష్టియు నాయందే ఉన్నది. సృష్టి, స్థితి, లయ, తిరోధాన అనుగ్రహములు అను కార్యములు నిరంతరముగా జరుగుచుండును. సర్వధర్మములను పరిత్యజించి త్రికరణ శుద్ధిగా నన్నే నమ్మి ఉండెడివారు సదా ధన్యులు. నా యొక్క వాత్సల్యము మీ మీద సదా ప్రసరించునప్పుడు ప్రకృతిలోని సమస్త శక్తులును మీకు శ్రేయోదాయక స్పందనలు కలిగించును. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీదత్తరాజం శరణం ప్రపద్యే.